కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము. ఆమేన్, హల్లెలూయా. భక్తుడైన దావీదు మహారాజు గారు మనకు ఈ విధంగా తెలియజేయుచున్నారు. ఆ దేవాది దేవుని యొద్ద జీవము కలదు, ఆయన యొద్ద జీవపు ఊట కలదు. దేవుడు జీవము గల దేవుడు. ఆయన శిలువపై మరణించి మృత్యుంజయుడై తిరిగి మూడవ దినమున లేచిన దేవుడు, సజీవుడు. నేలమంటితో నరుని సృష్టించి ప్రాణవాయువు ఊదగా నరుడు సృష్టింపబడినాడు. మానవులను సమస్త సృష్టిని సృష్టించిన మన దేవుడు ఆకాశ పక్షులను, జంతువులను, సూర్యచంద్ర నక్షత్రాలను, ఫలమిచ్చు చెట్లను, ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు గొప్ప దేవుడు, మహోన్నతుడు. మరియు దేవుని యొద్ద వెలుగు కలదు. దేవుడు వెలుగై ఉన్నాడు గనుక మనలో వెలుగు ప్రకాశించుచున్నది. మనము వెలుగు సంబంధులము గనుక వెలుగును చూచుచున్నాము. వెలుగు బహుశ్రేష్టమైనది. వెలుగులో ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. ప్రతి వస్తువును సమస్తము మనము చూడగలము. వెలుగులో ప్రతి విషయము బట్టబయలవుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని అంగీకరించిన బిడ్డలము గనుక, ఆయన యందు భయభక్తులు గలవారము గనుక మనమందరము వెలుగు సంబంధులము. చీకటి అనేది పాపమునకు సాదృశ్యము మరియు అన్యాయమునకు, అక్రమమునకు, భక్తిహీనతకు, దుర్మార్గమునకు, గర్వమునకు, దుష్టులకు సాదృశ్యము. కావున ప్రియ సహోదర సహోదరి, నీతిమంతులు, న్యాయవంతులు, యథార్థముగా ప్రవర్తించు వారు, దేవుని యందు భయభక్తులు గలవారు వెలుగు సంబంధులు గనుక వెలుగును చూచుచున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి.
మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షింపబడేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండలాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకొనులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వారికి కావలసిన సహాయకులను నియమించండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ నామమునకు మహిమ తెచ్చే వారిగా దయచేయండి. తల్లిదండ్రుల మాట విని భయభక్తులతో జీవించే కృప దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు కోలా డానియల్.